అమెరికాలో పీహెచ్‌డీ పూర్తి. ప్రయత్నిస్తే మంచి ప్యాకేజీతో ఉద్యోగం. కానీ అతడికి ఏదో తెలియని వెలితి. సమాజానికి ఏదైనా చెయ్యాలనే ఆలోచన అమెరికా వదిలి స్వదేశానికి వచ్చేలా చేసింది. యువతను పట్టి పీడిస్తున్న రుగ్మతల నుంచి విముక్తులను చెయ్యాలని సంకల్పించాడు. ఎనిమిదేళ్లుగా సద్గురు జగ్గీ వాసుదేవ్ చూపిన మార్గంలో పయనిస్తూ ఊరూరు తిరుగుతూ హఠాయోగాని అందరికీ నేర్పిస్తున్నాడు. వ్యసనాల బారిన పడకుండా యువతకు అవగాహన కల్పిస్తున్న యోగా గురువు కథనం ఇది.
జీవితంలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు ఉండాలనే ప్రశ్న ఇతడ్ని యోగా వైపు నడిపింది. శరీర సామర్థ్యాన్ని తెలుసుకోవాలనే ఆసక్తితో ఖాళీ సమయంలో కుంగ్ఫూ నేర్చుకున్నాడు. ఈ నేపథ్యంలో జర్మనీ మిత్రుడు శాంభవి ముద్ర ఆసనం వేస్తూ ఉండడంతో దానిపై ప్రేరణ పొందాడు. అలాగే సద్గురు జగ్గీ వాసుదేవ్ బోధనలు ఎంతగానో ప్రేరేపించాయి. దీంతో యోగాను నేర్పిస్తూ యువత వ్యసనాల బారిన పడకుండా అవగాహన కల్పిస్తున్నాడు.
Now hold the first hand posture. Elbow straight, five fingers together, eyes open, straight and arms aligned with the ears. Second cycle. Exhale, bend forward, go down, pump three times. Now hold the first hand posture. As you exhale, bend forward and so like that we'll do three cycles for all the four hand postures.
విద్యార్థులకు యోగాలో శిక్షణ ఇస్తున్న ఈ యువకుడి పేరు శ్రీకాంత్. రాజమహేంద్రవరంలో జన్మించిన ఇతడు నాగార్జున సాగర్లో ప్రాథమిక విద్య పూర్తి చేశాడు. తల్లిదండ్రులిద్దరూ ఉపాధ్యాయులు కావడంతో చిన్నతనం నుంచి చదువులో చురుగ్గా ఉండేవాడు. ఎంసెట్లో మూడు వందల నలభై రెండవ ర్యాంకు సాధించి ఐఐటి మద్రాసులో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేశాడు. ఉన్నత విద్య కోసం అమెరికా వెళ్లి మాస్టర్స్ పూర్తి చేసిన శ్రీకాంత్ ఆప్టికల్ సైన్సెస్ అండ్ ఇంజనీరింగ్లో ప్రతిభ చూపి యూనివర్సిటీ ఆఫ్ న్యూ మెక్సికో నుంచి పీహెచ్డీ పట్టా పొందాడు. యూనివర్సిటీ ఆఫ్ ఆరిజోనాలో పోస్ట్ డాక్టోరల్గా ఏడాదిపాటు పనిచేశాడు. ఓవైపు ఇలా చదువుల ప్రస్థానం కొనసాగిస్తూనే ఈషా ఫౌండేషన్ ద్వారా ఆధ్యాత్మిక భావనల వైపు అడుగులు వేశాడు.
ఈషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో రెండు వేల పన్నెండులో యోగా మొదలుపెట్టి సద్గురు ఇన్నర్ ఇంజనీరింగ్ కార్యక్రమంలో పాల్గొన్నానని చెబుతున్నాడు శ్రీకాంత్. రెండు వేల పదిహేనులో ఇండియాకు వచ్చి హఠా యోగా టీచర్గా కెరీర్ ప్రారంభించాడు. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఈషా ఫౌండేషన్ ఆశ్రమంలోనే ఉంటూ ఎనిమిదేళ్ల పాటు వాలంటీరుగా పనిచేశాడు.
ఇండియాకి వచ్చేసిన తర్వాత ఇక్కడ హఠయోగా టీచర్ ట్రైనింగ్ అని ఉంటుంది. సో హఠయోగా అనేది మనం మామూలుగా బయట చూసే ఆసనాలు అన్నీ చేస్తుంటాం కదా, సో దాన్ని లార్జ్లీ హఠయోగా అంటాము. సో ఇప్పుడు నేను అక్కడ ట్వంటీ రెండు వేల పదహారులో నేను రెండు వేల పదిహేనులో నేను ట్రైనింగ్ పూర్తి చేసుకొని తర్వాత నుంచి నేను ఆశ్రమంలో ఈషా ఫౌండేషన్లో వాలంటీరింగ్గా చేశానన్నమాట. సో రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఇరవై మూడు వరకు నేను ఆశ్రమంలోనే ఈషా ఫౌండేషన్లోనే ఉన్నాను. అక్కడ రెజ్యునేషన్ సెంటర్ అని ఉండేది. అది ఏంటంటే మనకి ఆల్టర్నేటివ్ హెల్త్ అనమాట. అంటే ఆయుర్వేద, సిద్ధ, యోగా, తర్వాత అల్లోపతి కూడా ఉంటుంది అక్కడ. మనకి సద్గురు ఏం చెప్తారంటే మనము ఈ different different systems of medicines ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ లో ఏదైతే బెస్ట్గా ఉంటుందో దాన్ని తీసుకొని మనము ఎవరైనా వచ్చిన వాళ్ళకి మనం బెస్ట్ సొల్యూషన్ ఇవ్వచ్చు.
కరోనా సమయంలో తల్లిదండ్రుల ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా ఫౌండేషన్ నుంచి బయటకు వచ్చి యోగా కార్యక్రమాలు నిర్వహించాడు శ్రీకాంత్. తాను చేస్తున్న కార్యక్రమాల వల్ల కుటుంబ సభ్యులు ఎంతో సంతోషంగా ఉన్నారని అంటున్నాడు. యోగా శరీరంలో రుగ్మతలను నివారించడంతో పాటు ఒత్తిడిని దూరం చేస్తుందని చెబుతున్నాడు.
ఎడ్యుకేషన్ సిస్టంలో ప్రస్తుతం మనం చూస్తూ ఉంటాము, చాలామంది అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్ కూడా జరుగుతుంటాయి ఉన్నాయి, ఇప్పుడు ఇంక్రీజ్ అవుతూ ఉన్నాయి. సో దీన్ని ఎలా మనము మన వంతు ప్రయత్నం చేయాలి. సో దీంట్లో ఇందాక చెప్పినట్టు మనకి ఎట్లయితే బాహ్యంగా మనకు ఒక సైన్స్ ఉంది, దానికి వాళ్ళ టెక్నాలజీ ఉంది, దాన్ని మనం యూస్ చేసి చాలా మనం చేయగలుగుతున్నాము. అలానే మనకి ఇన్నర్ సైన్స్ అనేది ఉంది. సో దాన్ని మనం కానీ పిల్లలకి తీసుకెళ్ళగలిగితే చిన్నప్పటి నుంచి వాళ్ళ మనసు కూడా చాలా దృఢంగా తయారవుతుంది. సో వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో లైఫ్లో, వాళ్ళు ఏం చేయాలనుకున్నా కానీ ఒకలాంటి సమతుల్యంతో వాళ్ళు దాన్ని ముందుకు తీసుకెళ్ళగలరు. సో దీని గురించి చాలా డిఫరెంట్ ప్రోగ్రామ్స్ కూడా మేము చేస్తున్నాము ఇప్పుడు పిల్లలకి. రేజింగ్ హ్యూమన్ కాన్షియస్నెస్ అంటే మనిషి అనేది కొంచెం ఎవాల్వ్ అవ్వాలి, సో ఇంక్లూజివ్నెస్ రావాలి అనేది నాకు అప్పుడు ఇన్స్పైర్ అయ్యాను అన్నమాట దాని మీద.
తెలంగాణ, ఏపీతో పాటు వివిధ రాష్ట్రాల్లో యోగా కార్యక్రమాలు చేపట్టాడు యోగా ట్రైనర్. ఆగస్టులో పదకొండు వందల జూనియర్ కళాశాలల్లో యోగాను పైలట్ ప్రాజెక్టుగా చేయబోతున్నామని, అది విజయవంతమైతే మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని చెబుతున్నాడు.
మనకి ఒక గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్లో ఒక ప్రాజెక్ట్ రాబోతుంది. సో దాంట్లో లెవెన్ హండ్రెడ్ క్యాంపసెస్ ఉన్నాయి. ఒక చిన్న పైలట్ ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నాము జూ జూలై ఆగస్ట్లో. అలా ఒక ప్రాజెక్ట్ తర్వాత ఒక ప్రాజెక్ట్ అంటే చూసి ఇది సక్సెస్ అవుతుంది, వాళ్ళకి స్టూడెంట్స్కి బాగా ఉపయోగపడుతుంది అంటే We will keep on offering, ఇట్లా చేస్తూనే ఉంటాం అన్నమాట ప్రోగ్రామ్స్. ఫౌండేషన్లో నుంచి వచ్చిన హఠయోగ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా, అంటే నాలాగానే చదువుకున్న వాళ్ళు ఉంటారు, మరీన్ ఇంజనీర్స్ ఉంటారు, డాక్టర్స్ ఉంటారు, లాయర్స్ ఉంటారు, తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ బయట యూఎస్లో చేసి ఇక్కడ వచ్చిన వాళ్ళు ఉంటారు, కొంతమంది హెచ్ఆర్ ప్రొఫెషనల్స్ లండన్లో అదంతా ఎంబీఏ చేసి మళ్ళీ ఇక్కడ వచ్చిన వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఒక ఒకలాంటి సేమ్ వాళ్ళకి కూడా ఒకటి ఏదో ఎక్స్పీరియన్స్ ఉంటుంది, అనుభవించి ఉంటారు కదా, అది ఇట్లా ఇంత మంచిది నేను ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు. మనం మంచిది ఏదైనా చూసినప్పుడు, ఒక సినిమా చూసినా కానీ మనం అందరికి చెప్తాం, ఆ సినిమా బాగుంది చూడండి అని. సో ఇది ఇంత ప్రొఫౌండ్, అంటే ఇంత మంచి విషయము అందరికీ తీసుకెళ్ళాలి అనే ఒక భావన కలుగుతుంది ఇది చేసిన వాళ్ళకి. అందుకని వాళ్ళు they are also doing it.
చదువులు, ఉద్యోగాలంటూ యువత ఎక్కువ శాతం ఒత్తిళ్లకు గురికావడంతో పాటు మానసికంగా కుంగిపోతుంటారు. దైనందిన జీవితంలో కనీసం ముప్పై నిమిషాల పాటు యోగా చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని చెబుతున్నాడు శ్రీకాంత్.
ఎవ్రీ డే ఎంత అకాడమిక్ ప్రెషర్ ఉన్నా కానీ ఒక హాఫ్ అన్ అవర్ అట్లీస్ట్ కొంతసేపు కళ్ళు మూసుకొని కూర్చోవడం, ఫైవ్ మినిట్స్ ఏం లేకుండా అలా కూర్చున్నా కానీ it will help. కానీ ఇక్కడ మనకి యోగాలో చాలా పద్ధతిగా, ఒక పద్ధతిగా చేస్తే ఇట్ యోగా చాలా పవర్ఫుల్ అయిన టూల్ అనమాట. మనము అడల్ట్స్ కూడా చూస్తున్నాము, జాబ్ స్ట్రెస్ అది ఎక్కువ అవుతుంది అని కాన్స్టెంట్గా we are hearing. So దాంట్లో కూడా every one if they take కొంత టైం, ఒక thirty minutes, easy to manage. అందరూ బిజీ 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 అంటారు కానీ it's very easy. Busy ఉన్నా కానీ మనం తినడం మానేయం కదా, భోజనం చేస్తున్నాము, పడుకుంటున్నాము, all of this like that. Yoga అనేది కూడా చాలా ముఖ్యము. ఎలా అయితే మనం బ్రష్ చేస్తున్నామో, ఎలా అయితే స్నానం చేస్తున్నామో, అలా కొంత టైం మనం యోగాకి కేటాయించగలిగితే it will help in a big way. Yoga జర్నీలో గుడ్ అనేది it's privilege that I'm able to offer this to so many people.
భవిష్యత్తులో యోగాని మరిన్ని ప్రాంతాలకు విస్తరించి ప్రతి ఒక్కరినీ ఇందులో భాగస్వామ్యం చేయడమే లక్ష్యమని చెబుతున్నాడు శ్రీకాంత్.